హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చికెన్ పకోడీ కరకరలాడుతూ చాలా టేస్టీగా రావాలి అంటే ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ టిప్స్తో ఈ ప్రాసెస్లో చేశారంటే ఎప్పుడు చేసినా కూడా చికెన్ పకోడీ చాలా బాగా వస్తుంది. పిల్లలైనా పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా ఇంట్లోనే ఇలా చేసి చూడండి. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ వరకు చికెన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని బాగా శుభ్రం చేసి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ లెమన్ ఈ విధంగా పిండుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు బియ్యపిండి, 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, అలాగే 2 స్పూన్ల వరకు శనగపిండి వేసుకొని ఈ పిండి అంతా కూడా చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి, ఎందుకంటే చికెన్లో నుండి వచ్చిన వాటరే సరిపోతుంది. మనం లెమన్ కూడా వేసాం కాబట్టి కాస్త వాటర్ అనేది ఊరుతూ ఉంటుంది. ఒకవేళ అవసరమైతే ఒక 2 స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నానండి. నేను కలర్ కోసం యాడ్ చేసుకున్నాను, ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, అసలు వేసుకోకపోతేనే మంచిది. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న చికెన్ని మూత పెట్టి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ నానబెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిదండి, చికెన్ పకోడీ టేస్ట్ అనేది బాగుంటుంది. గంట తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి ఉంచిన చికెన్ని ఈ విధంగా ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. మన ఆయిల్కి ఎన్ని పడితే అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కింద వైపు ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా కలుపుతూ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేటట్టు చికెన్ పకోడీని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన ముక్క అనేది మాడిపోకుండా లోపల కూడా బాగా వేగుతుంది. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేయడం వల్ల రెండు వైపులా కూడా చికెన్ పకోడీ బాగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా మంచి కలర్గా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. సింపుల్గా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చికెన్ పకోడీ చాలా బాగా కుదురుతుంది. ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.